మన సాంప్రదాయం ప్రకారం ఒక మనిషి చనిపోతే వాళ్ళని కాల్చడము, పూడ్చిపెట్టడము ఏదో చేస్తుంటాం కదా. ఇప్పుడు మెడికల్ కాలేజీకి ఇచ్చినప్పుడు అప్పుడు మనం ఆ పద్ధతి పాటించినప్పుడు మళ్ళీ మనకి ఆ మనిషిని చూడాలనే ఆశ రాదు, ఎందుకంటే ఆ రోజుతోటే అది అయిపోతుంది కాబట్టి. మరి మనం మెడికల్ కాలేజీకి ఇచ్చినప్పుడు అరే ఇక్కడే ఉన్నారు కదా, మళ్ళీ వెళ్ళి చూడొచ్చా, ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చా, అసలు మనల్ని చూడనిస్తారా, ఇలాంటి డౌట్స్ ఉంటున్నాయి సార్.
మంచి ప్రశ్న అమ్మా ఇది కూడా. కాల్ చేస్తేనేమో బూడిద అయిపోయింది, ఇక మనిషి ఆడ కనపడతాడు అనుకుంటాడు. పూడ్చి పెడితేనేమో భూమిలో పోయిండు మనిషి ఆడ కనపడతాడు అనుకుంటాడు. ఆ మెడికల్ కాలేజీలో ఉన్నాడు కదా మా మనిషి, చూద్దాం అనుకుంటున్నాడు అనిపిస్తుందా?
అనిపిస్తుంది కదా సార్.
కానీ చూడలేవు, చూడనియరు. ఎందుకు? ఒకటి చూడనియరు, కానీ చూడనిచ్చినా చూడలేవు. ఇక్కడ కూడా నిజం చెప్పుకోవాలి, ఒక సత్యాన్ని చెప్పుకోవాలి. సాగు చెప్పినట్టుగానే మనిషిని బట్టలు ఉన్నప్పుడే చూడగలుగుతారు, బట్టలు లేనప్పుడు చూడలేరు. మనిషి కనుక నగ్నంగా ఉంటే చూడలేరు మనిషిని, నెంబర్ 1. నెంబర్ 2, మనిషి మన రంగులో మన ఆకారంలో ఈ స్థితిలో అంటే రక్త మాంసాలు ఉండి మనిషి మనిషిగా ఉన్నప్పుడు మాత్రమే చూడగలుగుతారు.
చూడగలుగుతాం
మనిషి అస్థిపంజరమైనాక చూడలేరు. మనిషి రంగంతా మారిపోయి ఆ యాసిడ్ లో వేసిన తర్వాత, ఆ మార్చిలో పెట్టిన తర్వాత నీకు 2-3 రోజులకే మారిపోద్ది. అందులో మెడికల్ కాలేజీలో పెట్టిన తర్వాత వాళ్ళ యాసిడ్స్ అవన్నీ అలా వేసిన తర్వాత మొత్తం నల్లగా అయిపోతాడు మనిషి. నీ మనిషిని నువ్వు గుర్తుపట్టలేవు నిజంగా, వాళ్ళు చెప్పితే తప్ప, ఇది పలానా వాళ్ళ శరీరం అని చెప్తే. అందుకని చూడలేవు. అంతేకాదు, మెడికల్ కాలేజీకి ఎందుకు ఇచ్చావు? వైద్య విద్యార్థుల పరిశోధన కోసం కదా నువ్వు ఇచ్చింది.
అంతే కదా.
కాలు కోసుకొని, ఏలు కోసుకొని, మెడ కోసుకొని, కన్ను కోసుకొని, ముక్కు కోసుకొని, గుండె కోసుకొని, తొడ కోసుకొని, ఇవన్నీ వాళ్ళు పరిశీలన జరుపుతారు కదా. అన్ని కోతలకు గురి పెట్టబడినటువంటి నీ ప్రియమైనటువంటి కుటుంబ సభ్యుని యొక్క బాడీని నువ్వు ఎలా చూడగలుగుతావు? చూడలేవు. అందుకని నేను చూడాలని నువ్వు అనుకోవటం తప్పు కాదు, కానీ నువ్వు చూడాలనుకున్నా చూడలేవు అనే వాస్తవాన్ని కూడా నువ్వు గ్రహించాలి.
సార్ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మన సాంప్రదాయం ప్రకారం మనం అన్ని ఈ పద్ధతి పాటిస్తాం ఒక చనిపోయిన వ్యక్తికి. మరి దీనికి భిన్నంగా మనం మెడికల్ కాలేజీకి ఇద్దాము అనుకున్నప్పుడు మరి మన కుటుంబ సభ్యులు కానీ, మన రిలేటివ్స్ కానీ, మనకి దగ్గర వాళ్ళు కానీ, వాళ్ళు మన గురించి ఏమనుకుంటారు అంటే ఏమైనా మనస్పర్ధలు ఉంటాయా వాళ్ళతో? మనకి ఆ అనుబంధం అనేది అట్లనే ఉంటుందా? వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారు మన గురించి ఇట్లా భిన్నంగా ఆలోచిస్తున్నాం కాబట్టి?
ఇంకా చెప్పాలంటే అసలు వాళ్ళ కుటుంబం ఆ వాడ నుంచి, ఆ గ్రామం నుంచి మనం వెలివేయరా అనేది కూడా మీ ప్రశ్న అయితే ఇంకా బాగుంటుంది. ఎందుకు నేను అంటున్నట్టే, మన తాతరులు చేసిన పని చేయకుండా ఏంది వీళ్ళు ఈ పని చేసిర్రని, మన కులం వాళ్ళు, మన మతం వాళ్ళు, మన ప్రాంతం వాళ్ళ ఆచారానికి భిన్నంగా వీళ్ళు కొత్త ఆచారాలు చేస్తున్నారేమో అని మనకి ఎవరి ఇంటికి రాకుండా పోకుండా చేయొచ్చు కదా అనేది కూడా అందులో ఇమిడి ఉంటుంది. మీరు చెప్పిన దాంట్లో ఒకటి చెప్పండి, మీ అమ్మ ఉన్నట్టే మీరున్నారా? ఆమె వేషధారణ నీ వేషధారణ ఒక తిరిగిన ఉందా?
లేదు సార్,
లేదు. ఆమెకు చదువు రాదు, కానీ నీకు చదువు వస్తుంది. ఆమె ఉద్యోగం చేయట్లే, కానీ నువ్వు ఉద్యోగం చేస్తున్నావు. ఆమెకు పాట పాట రావట్లేదు, నీకు పాట పాట వస్తుంది. ఆమె 10 మందిలో పోవటానికి సిగ్గుపడుతుంది, కానీ నువ్వు వేల మందిలో మాట్లాడటానికి గర్వపడుతున్నావు. అయినా ఆమె నా బిడ్డే అని అనుకుంటుందా లేదా?
ఖచ్చితంగా.
ఆ ఊరోళ్ళందరూ ఎంత గొప్ప పలే, అరే మా విమల చూడు ఇంటర్వ్యూ చేసింది అని అనుకుంటారా లేదా? ఆ అమ్మాయి ఎంత బాగా యాంకరింగ్ చేసింది అని అనుకుంటారా లేదా? ఆ అమ్మాయి ఎంత డ్యాన్స్ చేసింది, ఎంత ఒక మంచి నటిగా మారింది అనుకుంటున్నా లేదా? ఎంత ఐఏఎస్ ఆఫీసర్ అయింది, ఎంత ఐపీఎస్ ఆఫీసర్ అయింది అనుకుంటున్నా లేదా? అందుకని ఒక గొప్ప పని చేసినప్పుడు, ఒక మంచి పని చేసినప్పుడు ఒక భిన్నమైన పని చేసినప్పుడు వాళ్ళు గౌరవిస్తారు, ప్రేమిస్తారు. కావాల్సిందల్లా వాళ్ళకి అర్థం చేయించాలి. నీ కుటుంబ సభ్యులకు కానీ, నీ బంధుమిత్రులకు కానీ, నీ వాడకట్టు వాళ్ళకు కానీ, నీ గ్రామస్తులకు కానీ అర్థం చేయించాలి. ఏమని? నేను తప్పు పనులు చేయట్లే, నేను బ్రతికినా చనిపోయినా ఉపయోగపడే పని చేస్తున్నా, రోగరహిత సమాజాన్ని సృష్టించే పని చేస్తున్నా అని నువ్వు అర్థం చేయించగలిగినాడు. అబ్బా నా కొడుకు ఎంత గొప్ప పని చేసిండు అనుకుంటారు. ఇవాళ అనేక మంది కొడుకులు ప్రజల కోసం పనిచేస్తూ తమ ప్రాణాలు అర్పిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. భిన్నంగా ఉన్నారా లేరా?
ఉన్నారు.
అయినా ఊళ్ళో ఎంతమంది వస్తున్నారు అమరులు చనిపోయినప్పుడు కొన్ని వందలు వేల మంది ఆ సంస్మరణ సభలో పాల్గొంటున్నారు, ఆ ఊరేగింపులో పాల్గొంటున్నారు. కాబట్టి మంచి పని చేస్తే సమాజం ఎప్పుడు కూడా నిన్ను హక్కున చేర్చుకుంటుంది, నిన్ను ఆదరిస్తుంది. అలాంటి భయం వద్దు బిడ్డ, మంచి పని చేయండి.